కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడిని ఖండిస్తూ భారత్ సంచలన నిర్ణయాలు తీసుకుంది. ఈ చర్యలను వ్యతిరేకిస్తూ Pakistan People's Party chief Bilawal Bhutto తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సింధు నదిలో నీళ్లను వెంటనే విడుదల చేయాలని, లేకపోతే సింధు నదిలో నీటికి బదులు భారతీయుల రక్తం పారుతుందని సుక్కూర్ సభలో భుట్టో రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానించారు. ఉగ్రదాడిని ఖండిస్తూ తీసుకున్న చర్యల్లో భాగంగా పాక్ పౌరులను భారత్ విడిచి వెళ్లిపోవాలని వార్నింగ్ ఇచ్చింది. సింధు నది జలాల నుంచి ఇకపై ఒక్క చుక్క కూడా నీటిని వదిలిపెట్టే పరిస్థితి లేదని తేల్చి చెప్పింది. ఇందులో భాగంగానే వెంటనే ఆ నదిపై ఉన్న డ్యామ్ గేట్లను మూసివేసింది. దీంతో ఆగ్రహించిన Pakistan People's Party chief Bilawal Bhutto Bharat ను రెచ్చగొట్టే విధంగా హెచ్చరికలు జారీ చేశారు. పహల్గామ్ దుర్ఘటనకు pakistan ను దోషిగా చేస్తున్నారని మండిపడ్డారు. అలాగే భారత్ తన నిస్సహాయతను కప్పిపుచ్చుకోవడానికి పాక్ ను నిందిస్తున్నారని ఆరోపించారు. ఆ కారణంగా సింధు నది జలాలను పాక్కు రాకుండా నిలిపివేశారని, ఆ నది pakistan కు చెందిందని అన్నారు. దీంతో అతని వ్యాఖ్యపై భారత ప్రజలతో పాటు ఇతర దేశాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి.
या इस दरिया से हमारा पानी बहेगा या उनका खून बहेगा। ऐसे नहीं हो सकता कि एक दिन तू उठ जाए और ये फैसला करे कि आप indus water treaty को नहीं मानते हैं। ना बैनुल अक़वामी सतह पे ये माना जाएगा, ना pakistan के अवाम ये मानेंगे, और आपके अपने भारत के अवाम भी ये जुल्म हमारा सिंधु के खिलाफ बर्दाश्त नहीं करेंगे। या।
కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడిని ఖండిస్తూ భారత్ సంచలన నిర్ణయాలు తీసుకుంది. ఈ చర్యలను వ్యతిరేకిస్తూ Pakistan People's Party chief Bilawal Bhutto తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్. శ్రీకాంత్, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
Shivani, good morning. So Pahalgam ఉగ్రదాడితోటి భారత్ pakistan మధ్య పూర్తిగా క్షీణించే దౌత్య సంబంధాలనే చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో రెండు దేశాల మధ్య పరిస్థితులు కూడా తీవ్ర ఉద్రిక్తంగా దారితీస్తున్నాయి. సింధు జలాల నుంచి ఒక్క చుక్క నీరు కూడా pakistan ప్రజలకు జారీ చేసేటువంటి అవకాశమే లేదు అంటూ కూడా ఇప్పటికే భారతదేశం ప్రకటించింది. అంతేకాదు, ఆ pakistan దేశ ప్రజలకు జారీ చేసేటువంటి ఒక 14 రకాల వీసాలను కూడా రద్దు చేస్తున్నట్టు ప్రకటించినటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తోంది. సో ఇక ఆ వీసాలపై వచ్చిన వాళ్ళందరూ కూడా ఆదివారం లోగా దేశం విడిచి వెళ్ళిపోవాలంటే, రేపటిలోగా దేశం విడిచి వెళ్ళిపోవాలంటూ కూడా ఇప్పటికే భారత్ ఆదేశం జారీ చేయడం జరిగింది. మరోవైపు పహల్గాంలో ఒక పాశవిక దాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదుల కోసం భద్రతా దళాలు ఇప్పటికి కూడా వేటను ముమ్మరం చేశాయి. జమ్మూ కాశ్మీర్లోని బాందీపోరలో నిషేధిత లష్కరే తోయిబా టాప్ కమాండర్ ఎవరైతే అల్తాఫ్ లల్లి ఉన్నారో లల్లిని కూడా హతమార్చడం జరిగింది ఇప్పటికే. సో నియంత్రణ రేఖ వెంట pakistan సైనికులు గురువారం రాత్రి కూడా కాల్పులకు తెగబడ్డట్టు తెలుస్తుంది. దానికి భారత సైన్యం కూడా ఇప్పటికే తిప్పికొట్టడం జరిగింది. సో కాల్పులు, ఎదురు కాల్పులు జరుగుతున్నాయి ఇప్పటికీ కూడా. అంటే ఇప్పటికీ pakistan కవ్వింపు చర్యలకు దిగుతోంది. సో సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నటువంటి pakistan కు సింధు జలాల నుంచి ఒక్క చుక్క నీరు కూడా పోకుండా కట్టడి చేసేందుకు కూడా ఇప్పటికే భారత్ భారీ వ్యూహాన్ని కూడా రూపొందిస్తున్నట్టు కేంద్ర జలశక్తి మంత్రి ఎవరైతే సిఆర్ పాటిల్ ఉన్నారో సిఆర్ పాటిల్ చెప్పడం జరిగింది. హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన శుక్రవారం సాయంత్రం ఢిల్లీలో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశం అనంతరం పాటిల్ ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే pakistan పట్ల వ్యవహరించాల్సినటువంటి తీరుపైన కూడా ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సింధు జలాల ఒప్పందం నిలిపివేత నిర్ణయాన్ని పకడ్బందీగా అమలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో నిన్న సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ ఒప్పందం నిలిపివేత పైన పాక్ కూడా లేఖ రాసింది. సింధు జలాల ఒప్పందం అమలుని నిలిపేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని pakistan కు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. జలశక్తి శాఖ కార్యదర్శి దేవశ్రీ ముఖర్జీ శుక్రవారం నాడు పాక్ అధికారి ఎవరైతే సయీద్ అలీ ముర్తుజా ఉన్నారో ఆ ముర్తుజాకు లేఖ కూడా ఇప్పటికే భారత ప్రభుత్వం పంపింది. ఏ ఒప్పందాన్నైనా నిజాయితీగా గౌరవించడం ప్రాథమికమైనటువంటి బాధ్యత. కానీ జమ్మూ కాశ్మీర్ లక్ష్యంగా చేసుకుని pakistan ఏదైతే సీమాంతర ఉగ్రవాదాన్ని కొనసాగిస్తుందో ఇది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు అంటూ కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. మరోవైపు pakistan లో తమ దేశంలో చేపట్టినటువంటి ఏదైతే వివాదాస్పద కెనాల్స్ ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా నిలిపేయాలంటూ కూడా నిర్ణయించింది. ఈ పంజాబ్ ప్రావిన్స్ లో ఉన్నటువంటి ఎడారి ప్రాంతానికి తాగునీటి అందించేటువంటి ఉద్దేశంతో గతంలో మొన్న ఫిబ్రవరిలో ఈ ప్రాజెక్ట్ చేపట్టారు. అయితే సింధు ప్రావిన్స్ నుంచి తీవ్ర వ్యతిరేకత కూడా వచ్చింది. అధికార కూటమిలో కొంతమంది పార్టీల నుంచి, అంటే ఎవరైతే కూటమిలో భాగస్వామి ఉన్నారో వాళ్ళ నుంచి కూడా కొంత ప్రతిఘటన ఎదురైంది. ఇట్లా నేపథ్యంలో pakistan కూడా అంతే విధంగా కవ్వింపు చర్యలకు దిగుతోంది. సింధు నదిలో నీటికి బదులు భారతీయుల రక్తం పారుతుందంటూ కూడా ఇప్పటికే ఈ భారతదేశం చెప్పడం జరిగింది. సో మీరు మేము నీళ్లు ఇస్తే మీరు మాకు రక్తం ఇస్తారా, మరి రక్తం పారిస్తారా అంటూ కూడా భారతదేశం తీవ్రంగా రెస్పాండ్ అయింది దీనిపైన. సో ఇట్లా నేపథ్యంలో సింధు నది జలాల నుంచి ఇకపై ఒక్క చుక్క నీటిని కూడా వదిలిపెట్టే లేదంటూ కూడా తేల్చెప్పింది భారత్. దీంట్లో భాగంగానే ఆ నదిపై ఉన్నటువంటి డ్యామ్ గేట్లను కూడా మూసేసింది. దీంతో Pakistan People's Party chief Bilawal Bhutto Bharat ను రెచ్చగొట్టే విధంగా హెచ్చరికలు చేశారు. పహల్గాం దుర్ఘటనకు pakistan ను దోషిగా చేస్తున్నారంటూ ఆయన మండిపడుతున్నారు. అట్లాగే భారత్ తన నిస్సహాయతను కప్పిపుచ్చుకోవడానికి పాక్ ను నిందిస్తున్నారని కూడా ఆరోపించడం జరిగింది. అకారణంగా సింధు నది జలాల్ని పాక్ రాకుండా నిలిపివేశారంటూ కూడా, ఆ నది pakistan కు చెందిందంటూ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు ఇస్తున్నారు. దీంతో అతని వ్యాఖ్యలపైన ఇప్పటికే భారత్ ప్రజలతో పాటు ఇతర దేశాలు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. శివాని.